హాయ్ అండి అందరికీ, welcome to Sreeneelu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి అని అంటే శ్రీరామనవమి కదా. సో మా ఊర్లో అయితే నైన్ డేస్ జయంతులు చేస్తారు. అంటే కొన్ని కొన్ని ఊర్లో ఏకాంత సేవలు అంటారు కదా. సో అలా మా ఊర్లో తొమ్మిది రోజులు జయంతులు అయితే చేస్తారనమాట. సో ఇందులో నైన్ డేస్లో ఒక్కొక్కళ్ళు అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళు అయితే చేస్తారు. మాది ఫోర్త్ డే వచ్చింది. సో జయంతి సందర్భంగా మా ఇంట్లో అయితే భజన పూజలు అవైతే ఉంటాయి. సో మాతో పాటు మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను ఈ విషయాన్ని, ఎలా జరుపుకుంటాము ఏంటి అని చెప్పి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతా స్కిప్ చేయకుండా అయితే చూడండి. స్టార్ట్ చేద్దామా?
సో మనం ఇప్పుడు డెవోషనల్గా ఏమన్నా చేస్తున్నామా అంటే ముందైతే ఇల్లులు అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి కదా. సో ఇలానే ఇల్లులన్నీ క్లీన్ చేసేసుకొని ఇంట్లో బయట అన్ని దగ్గర అయితే ముగ్గులు పెట్టేశాను. సో అండ్ అలానే గడపకు కూడా పూజించేసుకొని చీకట్లోనే శనగలు అవన్నీ నానపెట్టేశాను. ఒక టెన్ కేజీస్ అయితే తీసుకొని వచ్చాము, అందరికీ పంచాలి కదా. సో ఒక టెన్ కేజీస్ అయితే నానపెట్టేసి ఇంకా మిగతా పనులన్నీ చూసుకుంటా ఉన్నాను అనమాట, ఏమేమి కావాలో అన్నీ. అండ్ అలానే ఈవినింగ్ వచ్చేసరికి ఫైవ్ కల్లా స్టార్ట్ చేసేసాము ఉడకపెట్టడానికి, అంటే శనగలు అవన్నీ ఉడకేయడానికి ముందుగా పొయ్యికైతే పూజించేసుకుంటున్నాను. సో ఇవన్నీ బయటికి తీసుకొని వచ్చేసి స్టార్ట్ చేసామన్నమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు స్టార్ట్ చేస్తే కానీ ఇంకా నైట్ ఎయిట్ నైన్ అలా అవుతుంది అనమాట అవన్నీ ఉడికేసరికి. ఇంకా పనులు ఉంటాయి కదా. సో అలా పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉన్నారు. సో ఏదన్నా ఇలా చేసుకున్నాము అని అంటే ఖచ్చితంగా పిల్లలు అయితే ముందుంటారు కదా, ఏం చేస్తున్నారా అని చెప్పి వాళ్ళకి అదొక సంతోషము. నా ఛానల్లో ఎప్పుడు కుకింగ్ వీడియోసే కాదు, అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, సపోర్ట్ చేయండి. జనరల్గా శ్రీరామనవమి అని అంటే కళ్యాణం చేస్తారు, అలా త్రీ డేస్కి ఫైవ్ డేస్కి ఏకాంత సేవలు అనేవి చేస్తారు. సో మా ఊర్లో అలా కాదనమాట, కళ్యాణం అయితే చేయరు. శ్రీరామనవమి నుంచి నైన్ డేస్ వరకు జయంతులు చేస్తారు. సో డైలీ ఒక్కొక్కళ్ళు అనమాట. ఫస్ట్ డే ఒకళ్ళది ఉంటుంది, రెండో రోజు వేరే వాళ్ళ కుటుంబం, అలా ఒక్కొక్కరు ఒక్కో రోజు చేస్తారు. అలా తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత పదో రోజు గుడి తరపున చేస్తారనమాట, టెన్ డేస్. సో అక్కడికి టెన్ డేస్ పూర్తి అయిపోతాయి. అలా ఇవి ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళ నుంచి వచ్చే పేర్లు అనమాట ఇవన్నీ. సో మాదైతే అలానే కంటిన్యూ అవుతుంది. కొంతమంది అయితే చేయలేము మేము అనుకుంటారు కదా, అలా చేయలేని వాళ్ళు వేరే వాళ్ళ వేరే వాళ్ళ కుటుంబానికి అయితే ఇచ్చేస్తారు. సో మాదైతే కంటిన్యూ అవుతానే ఉంది. సో ఇక్కడైతే నేను అన్నీ క్లీన్ చేసేసుకొని శనగలన్నీ ఒక పెద్ద దబర్లా అయితే వేసేసాను. అండ్ అలానే వాటర్ కూడా మంచివి నానపెట్టిన వాటర్ అన్నీ తీసేసి మంచి వాటర్ అయితే పోసి అంతా రెడీగా పెట్టామన్నమాట.
ఇంకా ఫైనల్గా అయితే పొయ్యి మీద పెట్టేసాము. ఇంకా అవి ఉడుకుతూ ఉంటాయి. ఇంకేమన్నా పనులు ఉంటే నేను చూసుకోవచ్చు. అండ్ అలానే ఇక్కడ మా బాబు వీడియో తీస్తున్నాడు, పెద్ద బాబు. వీడియో క్లారిటీగా ఉండొచ్చు ఉండకపోవచ్చు, అడ్జస్ట్ అయిపోయింది ఈసారికి. ఇంకోటి ఏంటంటే ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ తీయలేదు మధ్యలో, భజన సంఘం అంతా వచ్చేటప్పుడు అంటే బయట ఉండి ఎలా పూజించుకుంటాము అనేది అని చెప్పి తీయలేదు. సో అక్కడ కొంచెం బిజీగా ఉండి ఆ వీడియో అయితే తీయలేకపోయాను. అండ్ అలానే కొన్ని కొన్ని క్లిప్స్ కూడా మిస్ అయినాయి. అండ్ అలానే షార్ట్ వీడియోస్ కూడా తీసి పెట్టాను. అండ్ అలానే లైవ్ కూడా పెట్టాను అనమాట. అంటే ఫుల్ వీడియో తీసేటప్పుడు క్లిప్స్ మిస్ అయ్యాయి అని అన్నాను కదా, సో అలాంటప్పుడు లైవ్ పెట్టున్నాను, అందువల్ల మిస్ అయ్యాయి. ఇంకోటి ఏంటి అని అంటే కొంచెం బిజీగా ఉండి మిస్ అయినాయి అనమాట. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేశాం కదా, దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటే పొంగకుండా ఉంటుంది. సో అందుకోసమే ఆయిల్ వేసాను. ఇంకా అక్కడ చూసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇదంతా బెల్లము పానకం చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో కొట్టి పెట్టుకుంటున్నాను. ఇలా కొట్టేసుకొని మిరియాలు యాలకులు కూడా యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసి పెడుతున్నాను. బెల్లం కరుగుతుందని చెప్పి వాటర్ అయితే యాడ్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా రొటీన్ ఏముంది, ఈవినింగ్ టైం అయింది కదా, ఇంకా దీపారాధన అయితే చేసేసాను. అండ్ అలానే సో ఇక్కడ వచ్చేసి పూజ భజన అన్నీ హాల్లోనే చేస్తారు కాబట్టి ఇక్కడైతే పటం తీసుకొని వచ్చి ఇక్కడైతే ఇలా రెడీ చేసేసుకున్నాను అనమాట. వాళ్ళు వచ్చే ముందుగానే ఇక్కడ ఈ విధంగా రెడీ చేశాను కదా. మీకు నచ్చిందా? నచ్చితే ఎలా చేశానో కామెంట్ అయితే చేయండి. అండ్ అలానే వడపప్పు కూడా నానపెట్టాను. శ్రీరామనవమి అని అంటే పానకం వడపప్పు ఖచ్చితంగా చేయాల్సిందే కదా. సో నేను ఇక్కడ మామిడికాయ ముక్కలు పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఇక్కడ ఏంటి అని అంటే పుచ్చకాయ కానీ లేదంటే దోసకాయ ము దోసకాయలు కానీ పెడతారు కంపల్సరిగా. ఇంకో విషయం ఏంటి అని అంటే ఆ ఊర్లో వచ్చేసి వడపప్పులోకి బెల్లం అయితే వేస్తారు. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బెల్లం వేయరనమాట. కొంచెం కొంచెం వెరైటీగా ఉంటుంది కానీ అని చెప్పి మామిడికాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి కొంచెం కొబ్బరి సాల్ట్ యాడ్ చేశాను. అందరూ ఏంటమ్మా ఇలా చేసావు, ఇలా కాదు చేయాల్సిందే అని చెప్పి అన్నారు. నేనుండి ఎప్పుడు రొటీన్గా చేస్తే ఏం బాగుండిద్ది, కొంచెం స్పెషల్గా చేయాలి కదా అని అంటే ఈసారి చేస్తే చేసావు కానీ కారం అయితే తగ్గించమ్మా అని అన్నారు. సో కొంచెం నవ్వు వచ్చింది అక్కడ, ఏంటి ఇలా చేసావు అనేసరికి. సో నేను ముందుగా చెప్పాను కదా, ఇక్కడ పుచ్చకాయ ముక్కలు కానీ లేదంటే దోసకాయ ముక్కలు కానీ పెడతారు ప్రసాదం లాగా అని చెప్పి. సో నేను ఇక్కడైతే దోసకాయలు తీసుకొని వచ్చాను. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేసుకుంటున్నాను అనమాట, టైం అయిపోతుంది అని చెప్పి. అండ్ అలానే పిల్లలు కూడా బాగా అల్లరి చేస్తున్నారు, వాళ్ళకు కూడా స్నానం అయి చేపించేసి రెడీ చేసేసాను. ముందుగా క్లీన్ చేసేసుకొని నీట్గా అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను.
సో టెన్షన్ టెన్షన్గా ఉంది. అండ్ అలానే మధ్య మధ్యలో వెళ్ళి ఆ గుగ్గిలు ఉడికినాయా లేదా అని చెప్పి చూసుకుంటూ ఉన్నాను. సో ఫైనల్గా అయితే అన్నీ కట్ చేసేసి పెట్టుకున్నాను. నేను చెప్పాను కదా మధ్యలో కొన్ని కొన్ని వీడియోస్ అయితే మిస్ అయిపోయినాయి అని చెప్పి, అవైతే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. సో ఇలా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను, అన్నీ ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. చూపిస్తాను కట్ చేసిన తర్వాత కలర్ఫుల్గా అయితే ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో, గ్రీను, ఎల్లో, రెడ్, చాలా కలర్ఫుల్గా అయితే ఉంది కదా. సో వాళ్ళు వచ్చే ముందుగానే ఇక్కడ కూడా దీపాలు కూడా వెలిగించేసాను. భజన అయితే గుళ్ళో స్టార్ట్ చేశారనమాట. సో ఇక్కడ కూడా తాంబూలం అవన్నీ పెట్టేసి దీపాలు కూడా వెలిగించేసాను. అండ్ అలానే బయట కూడా గుగ్గిళ్ళు ఉడికిపోయినాయి, అన్నీ తీసి గంపలో వేసేసుకుంటున్నాం అనమాట వాటర్ అన్నీ పోవడానికి. సో ఇక్కడ కూడా అనుకున్న టయానికి అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. నేను చాలా టెన్షన్ పడ్డాను, అవుతుందా లేదా అవుతుందా లేదా అని చెప్పి. వీడియో అయితే మిస్ అయిందని చెప్పాను కదా. ఏంటి అని అంటే మా గుడి దగ్గర నుంచి భజన చేసుకుంటూ వస్తారనమాట. వాళ్ళతో పాటు దీపం కూడా తీసుకొని వస్తారు ఒకటి. అది మన ఇంటి దగ్గరికి తీసుకొని రాగానే నూనె వేసి అలానే చెంబుతో నీళ్లు పోసి లోపలికి తీసుకొని రావాలి. సో ఇక్కడైతే ఆ వీడియో మిస్ అయిపోయింది. ఇప్పుడు భజన చేసే వాళ్ళందరూ వచ్చేసారు. నేను కూడా అన్నీ రెడీగా చేసి పెట్టుకొని ఉన్నాను. ఇప్పుడైతే భజన స్టార్ట్ చేశారు. సో మీరు కూడా చూసేయండి.
ఓ రామ నీ నామ ఓ రామ ఓ రామ నీ ఓ రామ నీ నామమెంతో రుచిరా, శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో గోవింద గోదావరందున గోదావరందున జలకమాడి రాముల రంగ భద్రాచలంబులో గోదావరందున భద్రాచలంబులో గోదావరందున జలకమాడిరి రాముల సేవ చేసిరే రంగ భద్రాచలంబులో గోదావరందున.
సో ఇక్కడ కూడా ఒక వీడియో అయితే మిస్ అయింది. టెంకాయ కొట్టి హారతి ఇచ్చేటప్పుడు అయితే వీడియో తీయలేదు. అన్నీ ఒక్కదాన్ని చూసుకోవాలి అని అంటే కష్టం కదా. సో అందుకైతే బిజీగా ఉండడం వల్ల వీడియో అయితే తీయలేకపోయాను. లైవ్ అయితే పెట్టాను, లైవ్లో వెళ్ళి చూడండి. వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. అండ్ అలానే ఇక్కడ భజన అయిపోయిన తర్వాత సంఘం అయితే వచ్చింది కదా, ఇప్పుడు వాళ్ళతో పాటే పూలు పళ్ళు టెంకాయలు అన్నీ తీసుకొని గుడి దగ్గరికి అయితే వెళ్తాము. అక్కడ కూడా కొంచెం సేపు భజన చేస్తారు. సో చూడండి అది కూడా. ఇలా మా ఇంట్లోనే వన్ అండ్ హాఫ్ అవర్ పాటు భజన అయితే జరిగింది. ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్తున్నాము. సో ఇక్కడ కూడా పూజ అయితే అయిపోయింది. అందరికీ ప్రసాదాలు అయితే పంచిచ్చేశారు. చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే ఇంటికి వచ్చేసాము.
Bye bye. ఇదండి ఈరో ఈరోజు బ్లాగ్ ఏంటి అని అంటే శ్రీరామనవమికి జయంతులు అయినాయి కదా, ఇది మాది నాలుగో రోజు ఉభయం. సో ఉభయం అయితే అయిపోయింది, టైం కూడా చాలా అయింది. సో పడుకుంటాం. Bye bye. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. And అలానే లైవ్ కూడా పెట్టాను చూడండి.
ఎప్పుడు నా ఛానల్లో కుకింగ్ వీడియోసే కాదు, అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా చూడండి. అండ్ అలానే నా వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye all of you.